Hi friends, welcome to my channel. ఇక చూడండి, ఈరోజు గణేష్ నిమర్జనం, మంచిగా సంబరాలు జరుగుతున్నాయి. చూడండి, ఇక్కడ ఉన్న అందరినీ మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. హలో హలో, జై బోలో గణేష్ మహారాజ్ కి జై. నువ్వు కూడాను నువ్వు కూడాను
జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఏంటి బాబు అన్న, ఏంటి బాబు అన్న, ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న. అరే ఒక ఫోటో తీయ్. అది మొత్తం కట్ చేయి, మొత్తం కట్ చేయి, సేవ్ చేయి, సేవ్ చేయి, సేవ్ చేయి.
ఇక్కడ దేవ్ దేవునికి మొక్కుతున్నాను. పూజారి మంత్రాలు చదువుతున్నాడు. సో అత్తమ్మ నేను ఉన్నాము. పూజ పూజకు వేరే మామయ్య వాళ్ళు కూర్చున్నారు. పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయతో దండం పెట్టుకొని మంచిగా అత్తమ్మ కూడా పసుపు కుంకుమ చల్లి దేవుని దగ్గర లాస్ట్ డే కదా, మంచిగా హ్యాపీగా మనస్ఫూర్తిగా మంచిగా దేవునికి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టడానికి బయటికి వెళ్తున్నా. ఇక్కడ ఇక అందరం ఒక ఫోటో దిగాము. అక్కడ ఉన్న వాళ్ళు అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అందరూ, అంటే అత్తమ్మలు, ఆడబిడ్డలు, నానమ్మలు, అమ్మమ్మలు అందరం కలిసి ఇక్కడ ఉన్నాము. చాలా హ్యాపీగా నేను కూడా వీడియోలు తీస్తా అంటే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చూడండి, ఇక్కడ దేవునికి మంచిగా మంగళహారతి పడుతున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది, నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. దగ్గర దగ్గరగా అంటే ఇట్లా ఇళ్ళల్లో మధ్యలో పెట్టి మళ్ళా చుట్టూ మన వాళ్ళే, మన ఫ్యామిలీ, మన రిలేషన్స్ ఉంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. సో వెరీ హ్యాపీ, మంచిగా హ్యాపీగా ఫీల్ అయినా నేనైతే. ఎందుకంటే మాకు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కొంచెం మధ్యలో ఉండి అటు వెళ్ళలేము ఇటు వెళ్ళలేము. అటో వినాయకుడిని పెడతారు, ఇటో వినాయకుడిని పెడతారు. ఇక్కడైతే అట్లా కాదు, ఇట్లా ఇక్కడైతే మొత్తం మన వాళ్ళే. సో ఇగో దేవునికి మంచిగా మంగళహారతి రెడీ అయిపోయింది, హారతి ఇస్తున్నారు.
ఓకే, దేవునికి ఇచ్చారు, మాకు కూడా తీసుకోమని అంటున్నారు పూజారి. సో అదన్నమాట. ఎందుకంటే అక్కడ అట్లా ఉంటుంది, వెళ్ళబుద్ధి కాదు అటు ఇటు ఒక్కసారి వెళ్ళడం అట్లా మన అన్నట్టుగా అంత పెద్దగా ఇది అనిపించదు, అంటే ఎవరు ఉండరు కాబట్టి. ఇక్కడ ప్రసాదాలు చేసిన ప్రసాదాలు చిన్న వినాయకుడిని, ఇక నేను చేసిన కేసరి, ఇంకా వేరే కేసరి అత్తమ్మ వాళ్ళు వేరే అత్తమ్మ పంపించింది. ప్రసాదాలు చూపెడుతుంది మా ఆడపడుచు ఇంకో అమ్మాయి సోనియా అని పూజారిని. పూజని వీళ్ళు మా పూజకు కూర్చున్న వాళ్ళు మామయ్య వాళ్ళు. సో ఇలా మంచిగా హ్యాపీగా జరిగిందన్నమాట పూజ. ఇక వీళ్ళిద్దరు కూర్చున్నారు, విగ్రహ దాత అంటారు కదా, ఇక నేను కూడా ఇక్కడ కూర్చున్నా పక్కన. వీళ్ళకి బాబు పుట్టాడు, పుట్టాక ఇక విగ్రహ దాత అంటే అట్లా కొనిచ్చారు. సో నెక్స్ట్ మనకు కూడా అంతా మంచిగా ఉంటే మేము కూడా ఇలాగే పూజ చేసుకోవాలని అందరూ బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇలా పూజ మంచిగా జరుగుతుంది. అగో పోసమ్మ అక్కడ ఉన్నది పక్కన పోసమ్మతోని, అంటే ఇక్కడ ఉన్న అమ్మమ్మలు నానమ్మలతో నేను చాలా ఎంజాయ్గా ఆట పట్టిస్తా. అందరు భలే నేను స నేను వచ్చినాక సరదాగా ఫీల్ అవుతారు. అంటే నేను కొత్తదాన్ని అయినా కూడా మంచిగా నేను ఏదన్నా చనువుగా తీసుకొని ఏదన్నా అన్నా కూడా మంచిగా హ్యాపీగా ఫీల్ అవుతారు. విఘ్నేశ్వరునికి బొట్టు పెడుతుండ్రు. బుజ్జి వినాయకుడు ఎట్లున్నాడు, మంచిగా ఉన్నాడు కదా, మంచిగా కూర్చొని బొట్టు గంధం కుంకుమ పెడుతున్నారు ఇక్కడ. అట్లా మంచి మంచి తీసుకుంటే ఇక్కడ పులిహోర
నేను చేసినట్టు ఇట్లా కలర్ ఇస్తా. లాస్ట్ డే పులిహోర ఇదిగో చూడండి, నిమర్జనం, వినాయకుని నిమర్జనం. నవీన్ ఓకే రైట్.
కలర్ ఇవ్వాలన్నట్టుగా నేను అక్కడ ఒక వాయిస్ అన్నానండి, ఆ వాయిస్లు వస్తాయో రాలేవో అందుకని సైలెంట్ అయిపోయినా.
వీడియో ఎందుకు తీయమన్నారు మొన్న? కల్పన తీయవే.
ఇక్కడ బావ నించున్నాడు. హాయ్ బావా.
మొన్న నాకెట్లా వస్తుంది?
సో నేను ఇట్లా కనిపిస్తాను, మళ్ళీ నేను చూపించుకున్నా. ఓకే, ఇది ఇట్లా అత్తమ్మ మామయ్య ఫోటో తీసిన వాళ్ళని పులిహోర
ఇటు చూడండి. ఓకే.
ఒక జక్కడ కొట్టవరా.
అత్తమ్మ వేసింది. సో ఫ్రెండ్స్ ఇక్కడ మరుదులు వీళ్ళు అందరూ హ్యాపీగా మనోళ్ళే, అందరూ అందరూ అన్నలు మరుదులు చాలామంది మంచిగా కలిసికట్టుగా మంచిగా వర్క్ చేసిండ్రు.
అయిపోయింది యూట్యూబ్లో
పులిహోర అయింది. సో ఫ్రెండ్స్, మధ్యలో మంచి మంచి జోక్స్ ఉన్నాయి, కానీ అక్కడ నేను వాయిస్ ఓవర్ ఇయ్యలేను.
చెప్పురా కరెక్ట్.
బట్ ఎట్లా వస్తుందో చూడాలి. ఇక వేరే అత్తమ్మ వాళ్ళు ఉన్నారు ఇక్కడ, కట్ చేస్తున్నారు,
ఉన్నది బొచ్చడు ఉన్నది.
చింతపండు చాట.
చింతపండు అవి ఇవి కలుపుతున్నారు.
హై హై హై.
ఇక బావ ఇక్కడ నిల్చున్నాడు, వీడియోది వీడియోది అంటుండు.
ఓ రాజు, మంట కట్టిపోతాను గిటాను.
కానీ ఇక వేరే ఇక ఈ తాత మల్లమ్మ వాళ్ళు ఇక జోక్ చేస్తున్నారు, వీళ్ళని వీడియో తీస్తా అని తీస్తున్నా. ఇక మళ్ళీ వీళ్ళందరినీ తీసిన. ఈ చిన్ని కృష్ణుడి వేషం వేరే అత్తమ్మ వాళ్ళ అబ్బాయికి వేసిండ్రు, ఇక్కడ కూర్చోబెట్టిండ్రు గణపతి దగ్గర. Okay, bye.